సార్ అందరికీ నమస్కారం. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం కార్యక్రమానికి విచ్చేసిన ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు సార్. మరి ఈ విషయం కోసం మమ్మల్ని లోపలికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇలా ఈ ఎడ్యుకేషన్ వింగ్ మీదనే రివ్యూ మీటింగ్ జరుగుతున్నది. మన సెక్రటరీ గారు వెంకటేశం గారు, దేవసేన గారు, సిఎస్ గారు అందరూ కూడా సీఎం గారి నివాసంలోనే ఉన్నారు. ఈరోజు ఎవరికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వద్దు అని చెప్పి సీఎం గారు క్లియర్ గా చెప్పడం జరిగిందట. అక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు ఇంకా ఇతరత్ర ముఖ్య నాయకులు కూడా కిందనే ఉన్నారు, పైకి ఎవరిని కూడా పంపించడం లేదు. అందువల్ల మనల్ని కూడా పైకి పంపలేదు. మరి పిఏ గారైన జైపాల్ రెడ్డి గారు దాదాపు అరగంట సేపు మనతో మాట్లాడి, మీ సమస్య ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది, అతి త్వరలో ఇది పరిష్కరించబోయే సమస్య. మన అధ్యక్షుడు విజయ్ కుమార్ గారు ఆ పోర్టల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్తే వాటిని రాసిగానే వాటిని ఇమీడియట్ గా సంబంధిత డిపార్ట్మెంట్ కు పంపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరు కూడా బాధపడద్దు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో పెట్టారు, ఆ సమస్య పట్ల సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య అతి త్వరలో పరిష్కరించబడుతుంది అని చెప్పి మనకు క్లియర్ గా వారి పిఏ గారు జైపాల్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మన ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా సంయమనం పాటించండి, ఏం బాధపడకండి, అతి త్వరలో మన సమస్య పరిష్కారం అవుతుంది. మనం కూడా అదే విషయం చెప్పినాం, ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్ కంటే ముందే మా సమస్య పరిష్కరించాలి సార్ అంటే అది పాలసీ మ్యాటర్ ఉంటుంది, అది ఎట్లా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారో చూద్దాం, ఆ విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా చెప్పలేను అనేటటువంటి, అంటే ఈ రోజు రివ్యూ మీటింగ్ లో మన సెక్రటరీస్ ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా దానిపైన నిర్ణయం ఉంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది ముఖ్యంగా మనకు పిఏ గారు చెప్పిన విషయం ఏంటంటే, ఇది మీ ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి మీ సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తారు. ఇలాంటి వాళ్ళందరూ కలిస్తేనే ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రి గారికి ప్రతి సమస్య పట్ల సరైనటువంటి అవగాహన ఉన్నది కాబట్టి ఎవరు కూడా బాధపడొద్దు అనేటువంటి విషయాన్ని క్లియర్ గా చెప్పారు. ఈ విషయం మీకు అతి త్వరలోనే మీకు ఫోన్ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ పంపిస్తామని చెప్పి మన అధ్యక్షుడిది నాది ఫోన్ నంబర్స్ కూడా తీసుకున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మాకు అతి త్వరలో తెలియజేస్తారని చెప్పి.
సంవత్సరాలుగా ప్రాంతానికి, కుటుంబాలకు, పిల్లలకు దూరమై పోరాటం చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఉద్యమాభివందనాలు. అంటే ఇట్లా పోరాటం చేయాల్సి రావడం కూడా దురదృష్టకరమైనటువంటి అంశము. ఇది ఎంత తొందరగా ముగిస్తే మన జీవితాల్లో అంత తొందరగా కాస్తైనా మేలు జరుగుతుందని నేను ఆశిస్తున్నా. మూడు వందల పదిహేడు జీవో వల్ల మనం ఎంత నష్టపోయినాము, ఇవాళ ఇక్కడికి రావాలంటే ఎంత ప్రయాసతో ఇక్కడికి వచ్చింటాం మనకు తెలుసు. దురదృష్టం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్కరోజు కూడా పెడచెవిన పెట్టిందే గాని ఒక్కరోజు కూడా మన సమస్యను పట్టించుకోలేదు. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా మూడు వందల పదిహేడు అంశాన్ని చేర్చడమే కాకుండా రాగానే వంద రోజుల్లో ఒక కాన్స్టిట్యూషనల్ క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మీటింగ్లో ఉన్నాను.
దురదృష్టం ఏంటంటే క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పడ్డ తర్వాత ఎలక్షన్ కోడ్స్ రావడం, ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఎంపీ ఎలక్షన్లలో ఇన్ఛార్జీలుగా ఉండడం వల్ల మన గోసను సరిగ్గా వినలేదని అనిపిస్తుంది. నిన్న అంటే మొన్న ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ వస్తుంది, ఇవాళ సెవెంత్ అని చెప్పేసరికి నేనే నిన్న స్వయంగా ఈ టైం అంటే ఒక పది పదిన్నర సమయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చి ఓ రెండు గంటలు వెయిట్ చేసి, వారు చాలా బిజీగా ఉన్నారు. ఎంపీలుగా గెలిచినటువంటి ఎంపీ క్యాండిడేట్లు వచ్చి కలిసిపోతుండడం, నేషనల్ లెవెల్లో ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమిల మధ్యన ఉన్నటువంటి కొన్ని చర్చలలో కూడా వారు ఇక్కడ నుంచే పార్టిసిపేట్ కావడం ఉన్నప్పటికీ కూడా టైం తీసుకొని నేను నిన్న కలిసి ఫస్ట్ ఒకటే అడిగిన నేను వారిని, అన్న మూడు వందల పదిహేడు జీవో వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేస్తామని, ఉద్యోగులకు కూడా న్యాయం చేస్తామని చెప్పినాం, మేనిఫెస్టోలో పెట్టినాం, కమిటీ వేసినాం, అనేక ఎన్నికల సభల్లో చెప్పినాం, చాలాసార్లు మనం కలిసినప్పుడు చెప్పినాం. వాళ్ళకు కాకుండా ట్రాన్స్ఫర్ ప్రమోషన్స్ ఇస్తే వీళ్ళకి మళ్ళీ ప్లేసులు దొరకవు. మొన్నటిదాకా చెప్పిన సాకి ఏంటంటే ప్లేసులు లేవు, ఎట్లా చేద్దామని. సరే, అన్ఫార్చునేట్లీ మార్చి ముప్పై నుంచి రిటైర్మెంట్స్ ప్రారంభమైనాయి. ఆగస్టు సెప్టెంబర్ వరకు క్రైటీరియా తీసుకుందాం రిటైర్మెంట్స్. ఆ ఆగస్టు సెప్టెంబర్ వరకు ఎన్ని రిటైర్మెంట్స్ అయితే డిపార్ట్మెంట్లో అన్నింటినీ అడ్జస్ట్ చేసుకుంటూ పోదాం, ప్రక్రియ అయితే ప్రారంభిద్దాం అంటే వారు వెంటనే మాణిక్రాజుతో మాట్లాడమని చెప్పిండ్రు. నెక్స్ట్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు కదా, దామోదరం సార్ ఉన్నారు, కమిటీ దగ్గర మాట్లాడండి, ఎందుకంటే కమిటీ వేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా నేను జోక్యం చేసుకోవడానికి ఉండదు, కమిటీని వేగవంతంగా పనిచేయమని చెప్పగలుగుతా, ప్లస్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏదో ఉంటే దాని మీద ఎమ్మని నిర్ణయం తీసుకుందామని నిన్న చెప్పారు సార్ నాకు. వెంటనే నేను సెక్రటరియట్ వెళ్ళి పొన్నం ప్రభాకర్ గారిని కలిసిన, సార్ కూడా అప్పటికి ఆదేశాలు పోయినాయి. పొన్నమన్న క్లియర్ గా చెప్పిండు, it's our promise, దాంట్లో తగ్గేది లేదు, కాకపోతే చూసిండ్రు కదా ఎన్నికలు అది అన్నారు. ఒకటే, నేను పార్టీలో ఉన్న మీ మనోవేదన, మీ మనోభావాలు తెలిసిన వ్యక్తిగా ఇవన్నీ ఈ ఎలక్షన్లు ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, కానీ మన సమస్య అయితే తీరాలి. నేను నిన్న సీఎం గారితో కూడా ఇంత గట్టిగా చెప్పలే కానీ పొన్నమన్నతో చెప్పిన, అన్న ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి, పార్టీలు వాళ్ళు చాలా బాధపడుతుండ్రు, ఏదో ఒకటి చేయాలంటే ఖచ్చితంగా చేద్దామన్నాడు. ఇప్పుడు కూడా మీరు సీఎం ఆఫీస్ ముట్టడి పెట్టుకుంటే నేను నిన్న ఏం చెప్పిన జూమ్ మీటింగ్ లో అంటే, వద్దు, సీఎం గారు సానుకూలంగా స్పందించారు.
నేనే స్టన్ అయినా, ఆయన అంత సీరియస్ చెప్పిండు. అరే, మనం ప్రామిస్ చేసినాం కదా, దాని మీద మళ్ళీ వెనుకడుగు చేసేది ఏముంటది? Sub committee report.